అనేటువంటి పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మరొక్కసారి భారతదేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి వీరులందరినీ కూడా స్మరించుకుంటూ వందే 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 జై హింద్.
All of you stand up. అయిపోయి gather చేసుకున్నాము.
బంకిం చంద్ర అతను వందే మాతరం గేయాన్ని అనేటువంటిది రచించడం అనేటువంటిది జరుగుతుంది. ఎస్పెషల్లీ ఇండిపెండెన్స్ మూమెంట్ మీన్స్ స్వాతంత్ర ఉద్యమ కాలంలో ఈ యొక్క గేయం అనేటువంటిది ప్రజల్లో సరికొత్త ఆశలని అలానే సరికొత్త విప్లవాన్ని రేకెత్తించినటువంటి గేయంగా వందే మాతరం అనేటువంటి పేరు ప్రఖ్యాతులు పొందుతున్న నాటి కాలంలో ఆనందమఠం అనేటువంటి ఒక నవలలో నుంచి ఈ యొక్క వందే మాతరం గేయాన్ని అనేటువంటి తీసుకోవడం జరుగుతుందంట. ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి వచ్చి పరిపాలన అనేటువంటి చేయడం మొదలుపెట్టారో వాళ్ళ యొక్క బానిసత్వాన్ని అనేటువంటి తట్టుకోలేక తిరుగుబాటుతనం అనేటువంటిది ఎక్కువ అవుతున్నటువంటి కాలంలో ఈ యొక్క వందే మాతర ఉద్యమం అనేటువంటిది ప్రజల్లోకి చాలా అంటే చాలా ఎక్కువగా వెళ్ళింది. ఆ యొక్క పదం అనేటువంటిది ఎవరైతే విన్నా సరే, ఆ పదాన్ని చూసినా సరే బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ మీద అనేక రకాలుగా ఇబ్బందులకు అనేటువంటిది గురి చేస్తూ ఉండేవాళ్ళు. అయినా సరే భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా లెక్క చేయకుండా బ్రిటిష్ వాళ్ళ ముందే వందే మాతరం వందే మాతరం వందే మాతరం అనేటువంటి పదాన్ని విని విని చెప్పి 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 చాలా ఇన్స్పిరేషన్ అనేటువంటిది తీసుకుని వచ్చారు. దాని యొక్క ఫలితమే చివరికి మనకి 1947లో భారతదేశానికి స్వతంత్రం రావడానికి మూల కారణమైనటువంటి.
Attention.
Sing national song.
సుఖదాం వరదాం మాతరం వందే మాతరం. కోటి కోటి కంఠ కల కల నినాద కరరే కోటి కోటి భుజై దృఢ కర కర వారే ఏ బోలే మా తుమి అబలే బహుబలధరిణి నమామి కరిణి త్రిపురవరిణి మాతరం వందే మాతరం. తుమి విద్యా తుమి ధర్మ తుమి హృది తుమి ధర్మ వంశీ ప్రాణ శరీరే బహుదే తుమి మా శక్తి హృదయే తుమి మా భక్తి తుమాగరి ప్రతిమాగరి మందిరే మందిరే వందే మాతరం. వంశీ దుర్గా దశ.